దళిత యువకునిపై హత్యాయత్నం చేసిన ఘటనలో బాధ్యులైన వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని దళిత ఐక్య సంఘాల వేదిక నేతలు డిమాండ్ చేశారు. ఆదిలాబాద్లోని మావల వద్ద ఇటీవల దళిత యువకుడు వంశీపై హత్యాయత్నం చేశారని, ఆ ఘటనలో నిందితులుగా ఉన్న ఓ కౌన్సిలర్తో పాటు ఇతర వ్యక్తులను వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తూ నిరసన చేపట్టారు. కలెక్టరేట్ కూడలి వద్ద రాస్తారోకో చేపట్టి ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా దళిత ఐక్య సంఘాల వేదిక నాయకులు అల్లూరు భూమన్న మాట్లాడుతూ నిందితులను వెంటనే అరెస్టు చేయాలని అన్నారు. విచారణ పేరిట కాలయాపన చేయడం సరికాదన్నారు. బాధితులకు న్యాయం జరగని పక్షంలో ఆందోళన మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
18 తారీఖు మరి మావల సమీపంలో ఒక దుర్మార్గంగా ఒక కౌన్సిలర్ అయినటువంటి రఘుపతి గారు ఒక దళిత సామాజిక వర్గానికి సంబంధించిన వంశీ అనేటటువంటి అబ్బాయిని చంపించే ప్రయత్నం చేయడం అనేది ఇవాళ తెలంగాణ రాష్ట్రం అంతా కూడా తీవ్రంగా ఖండిస్తున్నదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. ఈరోజు రాష్ట్రంలో దేశంలో దళితుల మీద దాడి జరగడం అనేది ఇవాళ సహజ సిద్ధంగా కొనసాగుతూ ఉన్నది మిత్రులారా. మరి దీని వెనుక ఉన్నటువంటి ఎవరైనా కానీ రాజకీయ నాయకులు కానీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ వాటెవ్వరిని కూడా లెక్క చేయకుండా వెంటనే రఘుపతిని అరెస్ట్ చేయాలని చెప్పేసి ఈరోజు దళిత ఐక్య సంఘాల వేదిక నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాను మిత్రులారా. మరి ఈరోజు ముఖ్యంగా మరి 18 తారీఖు జరిగినటువంటి సంఘటన తర్వాత ఇవాళ నిందితులందరూ కూడా ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో ఉన్నారు మిత్రులారా. మరి A1 నుండి A4 వరకు ఎవరిని కూడా వదిలిపెట్టే అవసరం లేదు. ఇవాళ పోలీస్ శాఖను కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ వేదిక నుంచి. తప్పనిసరిగా ఎవరైతే A1 నిందితున్నారో మరి ఈ దళితుల మీద దాడి చేసినప్పుడు, మరి చంపే ప్రయత్నం చేసినప్పుడు, ఒక కుట్రపూరితంగా చేసినప్పుడు వెంటనే అరెస్ట్ చేయకుండా మరి విచారణ పేరు మీద కాలయాపన చేస్తున్నారు మిత్రులారా. మరి కాలయాపన ఆపి ఎవరైతే A1 నిందితున్నారో మరి స్థానిక కౌన్సిలర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి మరి ప్రజాస్వామ్యవాదులు, అంబేద్కర్ వాదులు, మరి మానవతావాదులందరూ కూడా కలిసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా ఉద్యమాలు చేసైనా సరే ఖచ్చితంగా అరెస్ట్ అయ్యేంత వరకు ఇవాళ 307 కూడా బుక్ చేయడం జరిగింది. ఇవాళ SC ST atrocity case book చేయడం జరిగింది. ఈ రెండు కేసులలో మరి నిందితుల్ని వెంటనే అరెస్ట్ చేయాలి, వాళ్ళకు మరణశిక్ష విధించాలని చెప్పేసి ఈరోజు దళిత ఐక్య వేదిక నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మిత్రులారా. జై భీమ్.